దేశ రాజకీయాల్లో మీకు జ్ఞాపకం చేస్తున్నాను నేను, ఎంత పవర్ఫుల్లో మల్లికార్జున స్వామి అమ్మవారి పవర్ ఎంతనో. ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాతనే బీహార్ ఎన్నికలు జరిగాయి. బీహార్లో స్వీప్ అయిపోయింది. మరి కూటమి పార్టీలు ఎన్డీఏ అక్కడ స్వీప్ చేసింది. అపోజిషన్ వాళ్ళు పూర్తిగా ఇంకా ఏం చెప్పాలంటే మన రాయలసీమ భాషలో గబ్బు పట్టిపోయారు వాళ్ళు. దాంట్లో ప్రధానమైన కారణం ఈ రాహుల్ గాంధీ. మరి రాహుల్ గాంధీ యొక్క పిల్ల చేష్టలు అనుకోండి, లేకుంటే మెచ్యూరిటీ, వయసు ఏమో దాదాపుగా 56 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా యువకుడిని యువకుడిని అని టీషర్ట్ వేసుకొని ఆ యువకుడు అనేటటువంటి నిరూపించుకోవాలని పార్లమెంటుకు టీషర్టే చేసుకొని రండి, ఎవరు మీకు లిబర్టీ ఉంది దాని మీద కాదు, కానీ మనకు ఒక డెకోరం ఉంది, మనకు కూడాను ఒక పద్ధతి పెట్టుకున్నాం మనం ఈ దేశంలో, ఒక డీసెన్సీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాడు చేసి పెట్టాడు రాజకీయాన్ని ఈ దేశంలో. ఇది బుద్ధి లేకుండా పాకిస్తాను ఆర్మీని పొగుడతాడు, ఇండియన్ ఆర్మీని క్రిటిసైజ్ చేస్తాడు. ఇంతకంటే పాపము, ఇంతకంటే తప్పిదం ఇంకా ఏమన్నా ఉందా? అది అనొచ్చు, మనం సులభంగా అనొచ్చు. వర్డ్ ఏమనంటే దేశ ద్రోహులుగా మిగిలిపోతారు మీరు అనొచ్చు. అటువంటి వ్యవహారాలు ఆపరేషన్ సింధూర్ అని టెర్రరిస్టులు పెహల్గాంలో ఇదైపోయిన తర్వాత ఆ పెహల్గాము పర్యవసానంగా ఆపరేషన్ సింధూర్ అని చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులన్నింటినీ కూడా ధ్వంసం చేస్తే లేదు, జరగలేదు, అది ఫేక్. ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవడు వీళ్ళకు ఓటేసేది, ఎవడు వేస్తాడు ఓటు? ఓటు చోరీ అనేది ఇప్పుడు తెలంగాణలో, కర్ణాటకలో మీరే ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్లో మీరే ఉన్నారు, ఎట్లా వచ్చినారు మీరు అధికారానికి ఓటు చోరీ అయితే? ఇలా దీని సమాధానాలు లేవు. ఊరికే తిరిగేది ఓటు చోరీ అని టీషర్ట్ వేసుకునేది, తిరుగుకుంటా పోయేది, ఎవరినో జత చేసుకునేది. ఈ బుడావుడుకులో కొంతమందికి ఏదో డబ్బులు తెచ్చి పెడతాడు, ఇంత దండిగుండయి, దానికోసం ఆయనతో జత కట్టేది. వానితో జత కొట్టిన వాడల్లా ఇనుపపాదం అది. నేను చెప్తున్నాను, నేను ఐరన్ లెగ్ అంటారు దాన్ని. రాహుల్ గాంధీ అంటే ఈ దేశంలో రాజకీయాలలో ఐరన్ లెగ్ అది. ఆ ఐరన్ లెగ్ ఎవరిని గెలిపించదు అది. అతను ఉన్నంత వరకు మన మోడీ గారిదే గోల్డెన్ హ్యాండ్. అంతకు తప్పితే ఏం లేదు. అది ఐరన్ లెగ్, ఇది గోల్డెన్ హ్యాండ్.
మాట్లాడుతున్న దాంట్లో ఏదైనా అర్థం ఉందా? బీహార్లో అందుకే కంప్లీట్గా పోయింది. చూడండి, ఇక్కడ దర్శనం చేసుకొని పోయిన తర్వాతనే అక్కడ స్వీప్ చేసింది బీహార్లో. ఇంకా నెక్స్ట్ కర్ణాటక అవుట్, కర్ణాటక కొన్ని రోజులలో ఫినిష్. ఇంకా నెక్స్ట్ ఉంది వాళ్ళు ఉన్నటువంటిది. ఎలక్షన్స్ జరిగితే కూడా ఇప్పుడు ఇక్కడ అదృష్టం చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నారు ఎలక్షన్స్ ముందర. ఇక్కడ కూటమి అని చెప్పి మోడీ గారు, జనసేన అంతా కలవడం, దాన్ని పెద్ద ఫోర్స్తో వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇక్కడ ఒక కాన్ఫిడెన్స్ ఉంది, మోడీ గారు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా ఈ రాష్ట్రం ముందుకు పోతుంది అన్నటువంటి ఒక నమ్మకం అందరిలో ఉంది. ఇది ఒక కాంబినేషన్ ఇది. ఇంకా అక్కడ నేషనల్ లెవెల్లో రాహుల్ గాంధీ ఉంటే ఆడ మన ఈయన ఎవరు మన లాలు యాదవ్ వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ అని పట్టుకొచ్చి వాడు టీ షర్ట్లు వేసుకొని ఈయన మడి అంటే రంగురంగుల టీ షర్ట్లు వేసుకొని తిరిగి ఇద్దరు ఓట్ చోరీ ఓట్ చోరీ. ఈడ ఇంకొకడు ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ తేజస్వి అని ఒకడు ఉన్నాడు. ఆయన కూడాను ఆంధ్రప్రదేశ్ లాలు యాదవ్ అని ఆయన ఉండే, హెలికాప్టర్ ప్రమాదంలో చచ్చిపోయారు ఆయన. ఆంధ్రప్రదేశ్ లాలు యాదవ్, ఈయన ఆంధ్రప్రదేశ్ తేజస్వి యాదవ్. ఇదంతా ఏ పారముట్టేది కాదు ఇది. ఇవన్నీ కూడా ఏమైంది మొన్న కూడా ఎలక్షన్స్లో సిగ్గులే 11 సీట్లకు దిగజారిపోయి. బీహార్ కంటే పెద్ద దెబ్బ ఇక్కడ, బీహార్ కంటే పెద్ద దెబ్బ. బీహార్లో నిన్న వాళ్ళకు ఆ టీ షర్ట్లు వేసుకున్న వాళ్ళకు అతనికి ఒక 25, ఈయనకు ఒక 6, 3 ఎన్నో వచ్చినాయి. అది కూడా వాళ్ళ సొంత బలంతో ఉన్నటువంటి క్యాండిడేట్లు గెలిచారు. ఇట్లా అంత పాడు చేసి అక్కడ దేశంలోనేమో ఆ రకంగా, రాష్ట్రంలోనే ఈ తేజస్వి, ఆంధ్రప్రదేశ్ తేజస్వి ఇదే అయ్యేది కాదు వీళ్ళతో. ఇప్పుడు ఒక కాంబినేషన్ ఉంది, చాలా బ్రహ్మాండమైన కాంబినేషన్. ఏమంటే it is a combination of international లెవెల్లో గుర్తింపు పొందిన మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు. ఇది ఒక పెద్ద కాంబినేషన్. ఇది ఇంత కాంబినేషను మళ్ళీ ముందు కాలాలలో కూడా ఉండదేమో అటువంటి కాంబినేషన్ ఇది. పరుగులో పెట్టు పోవాలా. కానీ ఇక్కడ వచ్చినటువంటి చిక్కు ఏమంటే పెద్ద చిక్కు, ఇంత కష్టపడి ఇంత తీసుకొని పోయి ఎంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు పోతుంది నమ్మకం ఎంతో పెద్దగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇక్కడున్న కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది చాలా. ఇంకా ఎంతసేపు పొద్దున లేచిన నుంచి చిన్న ఊరికే ఒక లెటర్ ఇయ్యనీకే, అదే రకంగా ఒక ఫోన్ కాల్ చేయనీకే, లేకపోతే ఒక పని ఉంది అని పోతే ఖచ్చితంగా కరప్షను విలయతాండం ఆడుతూ ఉంది. కొంతమంది లయబిలిటీ అయినారు, అసెట్ కాదు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. మోడీ ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు ఉన్నంత వరకు ఎవరు ఏమీ చేయలేరు. కానీ ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న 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 చిన్నవి ఏది కూడా అది దానికోసం ఏదైనా చేయగలుగుతారు వీళ్ళు. అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్నీ తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఈ పార్టీకి తిరిగే ఉండదు వీళ్ళని కనుక కంట్రోల్ చేస్తుంటే పార్టీకి తిరిగే ఉండదు. అయిపోయినాయి దౌర్జన్యం రాజకీయాలు. చాలా కాలం అయింది, అవన్నీ పోయినాయి, సమాధి చేసి పారేశారు. ఫ్యాక్షన్స్, అదే రకంగా దౌర్జన్యాలు, బెదిరింపులు ఇవన్నీ పోయినాయి. ఇంకా పాత స్టైల్లో, పాత ఎప్పుడో సినిమాలలో చూపిస్తుంది కదా, ఇంకా అవే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలంటే ప్రజలు ఒప్పుకోరు. చాలా ప్రజలు చాలా తెలివిపరులు, సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్ అయిపోయింది. అటువంటిది ముఖ్యమంత్రి గారి మీద ఇటువంటి వాళ్ళను కంట్రోల్ చేయాలి. ఎక్కడికక్కడ కూరలు పెరిగితే కూరలు బీకాల వాళ్ళవి, తోక కట్ చేయాల వాళ్ళవి. ఇటువంటి వాళ్ళను కట్ చేసినప్పుడే పార్టీకి ఏ రకమైన ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే ఇది మోడీ చంద్రబాబు నాయుడు కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక రూల్ ఇది ఈ స్టేట్లో. కొంతమంది చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు, అది కత్తరియాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తోక కత్తరించి వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతోమందిని చూశారు, ఇటువంటి వాళ్ళను చేస్తాడన్న నమ్మకం కూడా ఉంది. ఈరోజు మరి శ్రీశైలంలో మరి మోడీ గారు వచ్చినందుకు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ యొక్క డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడే చైర్మన్గా మరి నాయుడు గారిని, రమేష్ నాయుడు వారిని నియమించడం కూడా మరి ఓ మంచి నిర్ణయం. ఆయన కంట్రోల్ చేస్తారు ఇదంతా కూడా అని చెప్పి ఒక పెద్ద నమ్మకం ఉంది. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకునే దానికి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. రాత్రి పగలు కష్టపడితే శ్రీశైలం మరో తిరుపతి, నేను అనకూడదు కానీ తిరుపతి అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ లేనిది లేదు. శ్రీశైలం అంటే మహత్తరమైనటువంటి ప్రాంతం ఇది. స్పిరిచువాలిటీ కాదు, మీకు తెలుసో లేదో నేను చెప్తున్నాను, చాలామందికి తెలియదు, మా పెద్దలు చెప్పేది. అక్కడ లంకలో లక్ష్మణుడు పడిపోతే అప్పుడు ఏం చేయాలి ఏమి అని చెప్పి బాగా ఇదైపోయినటువంటి ఆ టైంలో మరి ఆ ఆంజనేయ స్వామిని పంపించారు. పోయి సంజీవిని దీన్ని తీసుకురమ్మని. ఆ సంజీవిని పర్వతం ఎక్కడి నుంచి తీసుకుపోయినాడు? శ్రీశైలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆయన గుర్తుపట్టలేక తీసుకుపోయినటువంటిది మా పెద్దలు చెప్పేది. ఇక్కడ అటువంటి మనిషి చనిపోతే బతికించేటటువంటి మూలికలు ఉన్నటువంటి ప్రాంతమే. అటువంటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ఖచ్చితంగా. దీనికి ఒక పెద్ద ఫ్యూచర్ ఉంది. మేము మొన్ననే ఒక ప్రపోజల్ శబరమ్మ ఎంపీ గారితో పెట్టించాము. ఈ ఎయిర్పోర్ట్ ఒకటి కూడా రావాలి, రైల్వే లైన్ అని. ఎయిర్పోర్ట్కు పెద్ద అడ్డంకులు ఉన్నాయి. ఈ టైగర్ ప్రాజెక్టు, వన్యప్రాణుల యొక్క మరి దీన్ని అది ఒక పెద్ద అడ్డంకిగా ఉంది. ఇవన్నీ కూడా గెట్ ఓవర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ఫ్యూచర్ ఉంది శ్రీశైలానికి. మరి ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఏమంటే ఈ దుష్ట శక్తులను కట్ చేయాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. అదే కాకుండా రాష్ట్రంలో కూడా అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో కట్ చేయాలి, అది ఒక మేజర్గా. అదే కాకుండా విజిలెన్స్, ఏసీబీ వీళ్ళను కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇప్పటికీ బాగా తిష్ట వేసుకొని కూర్చున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పేద ప్రజలు చాలా నష్టపోయే పరిస్థితుల్లో దాన్ని గమనించి వాళ్ళను కూడా పూర్తి కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం. ఇంకా తిరిగే లేదు చంద్రబాబు నాయుడు కానీ మోడీ గారికి కానీ. ఇంకా ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా జొరబడి వేరే వాడు ఏం చెప్పినా తేజస్వి యాదవ్ అన్నా కదా, ఆంధ్రప్రదేశ్ తేజస్వి అని అర్థమైందే. ఆంధ్రప్రదేశ్ తేజస్వి అంటే ఆంధ్రప్రదేశ్ లాలు యాదవ్ అంటే ఎవరో తెలుసా? అటువంటి వాళ్ళతో ఏం కాదు. తప్పనిసరిగా ఈ కాంబినేషనే శాశ్వతంగా ఉండే కాంబినేషన్ ఇది. నమ్మకం ఏర్పడింది. ఎక్సెప్ట్ కొంతమంది యొక్క మరి కొంతమంది ఈ ధనపిశాచి పట్టింది వీళ్ళకి. ఏదో మేము చందమామలో బాలమిత్ర అటువంటి బుక్కులలో చదివేవాళ్ళు, ఏది ఈ ధనపిశాచులు అని అవన్నీ ఏదో అనుకుంటుంటే కానీ కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రం ధనపిశాచులు పట్టినాయి. వాటిని కంట్రోల్ చేయాల్సినటువంటి ఆ పిశాచాలను వదిలించేటటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకోవాలి. తిరిగే ఉండదు. ఆడ తేజస్వితో ఏం కాదు, ఆంధ్రప్రదేశ్ తేజస్వితో ఏం కాదు. ఇంకేం మొరుక్కుంటుండాలా, కోర్టు చుట్టూ తిరుక్కుంటుండాలా, ఇంకా టీషర్ట్.